నాగసారం గంట వియ్యాలో ఏగినట్టాయే వియ్యాలో, మా ఇంటి వన్నయ్య వియ్యాలో వచ్చినట్టాయే వియ్యాలో, వచ్చిన వాకిట్ల వియ్యాలో నిలసినట్టాయే వియ్యాలో, కాలుకు నిలిచి వియ్యాలో కన్నీరేదిసి వియ్యాలో, చేతికి నిలిచి వియ్యాలో చెయ్యి వారా చూసి వియ్యాలో, ఏమిటి కన్నీరు వియ్యాలో తుడుచుకో కూరులు వియ్యాలో, తుడుచుకో కుర్లమ్మ వియ్యాలో ఎత్తుకో బాలుని వియ్యాలో, మీ అత్త నడుగమ్మ వియ్యాలో నిన్ను తోలుకపోతా వియ్యాలో, మీ అత్త నడుగమ్మ వియ్యాలో నిన్ను తోలుకపోతా వియ్యాలో, కురిసి పీటల మీద వియ్యాలో కూసున్న వత్త వియ్యాలో, మాయన్నలొచ్చిరి వియ్యాలో మమ్మ వంపరద వియ్యాలో, ఏరమ్మని అన్నలు వియ్యాలో ఎడగానరదు వియ్యాలో, బంకుల్ల వన్నలు వియ్యాలో బయట గుర్రాలు వియ్యాలో, జోడి గుర్రాలు వియ్యాలో జోడందానాలు వియ్యాలో, వస్తే వచ్చిరి గాని వియ్యాలో మరి ఏమి తెచ్చిరి వియ్యాలో, అత్త కంగడి చీర వియ్యాలో అద్దాల రైకె వియ్యాలో, మామకు మమడంసు వియ్యాలో పంచల్లా జోడి వియ్యాలో, బాలునికి పట్టంగి వియ్యాలో పాలు తాగే గిన్నె వియ్యాలో, శివునికి సీతంగి వియ్యాలో సిల్కల రాతము వియ్యాలో, నాకు నల్ల చీర వియ్యాలో నెమలంచు రేకె వియ్యాలో, నాకెరకలేదమ్మ వియ్యాలో మీ మామ నడుగు వియ్యాలో, పట్టు మంచం మీద వియ్యాలో పండుకున్న మామ వియ్యాలో, మాయన్నలొచ్చిరి వియ్యాలో మమ్ము వంపరద వియ్యాలో, ఏరమ్మని అన్నలు వియ్యాలో ఎడగానరదు వియ్యాలో, బంకుల్ల వన్నలు వియ్యాలో బయట గుర్రాలు వియ్యాలో, జోడి గుర్రాలు ఉయ్యాలో జోడందనాలు వియ్యాలో, వస్తే వచ్చిరి గాని వియ్యాలో మరి ఏమి తెచ్చిరి వియ్యాలో, అత్త కంగడి చీర వియ్యాలో అద్దాల రైకె వియ్యాలో, మామకు మమడంచు వియ్యాలో పంచల్లా జోడి వియ్యాలో, బాలునికి పట్టంగి వియ్యాలో పాలు తాగే గిన్నె వియ్యాలో, శివునికి సీతంగి వియ్యాలో సిల్కల రథము వియ్యాలో, నాకు నల్ల చీర వియ్యాలో నెమలంచు రేకె వియ్యాలో, నాకెరకలేదమ్మ వియ్యాలో మీ బావ నడుగు వియ్యాలో, బంతియ తోటల్ల వియ్యాలో ఓ బావగారు వియ్యాలో, మాయన్నలొచ్చిరి వియ్యాలో మము వంపరద వియ్యాలో, ఏరమ్మ మీ అన్నలు వియ్యాలో ఎడగానరదు వియ్యాలో.
బంకుల్ల వన్నలు ఉయ్యాలో, బయట గుర్రాలు ఉయ్యాలో, జోడి గుర్రాలు ఉయ్యాలో, జోడందానాలు ఉయ్యాలో. వస్తే వచ్చిరి గాని ఉయ్యాలో, మరి ఏమి తెచ్చిరి ఉయ్యాలో. అత్త కంగడి జీర ఉయ్యాలో, అద్దాల రైకే ఉయ్యాలో, మామకు మమడంచు ఉయ్యాలో, పంచల్లా జోడి ఉయ్యాలో, బాలునికి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో, శివునికి సీతంగి ఉయ్యాలో, సిల్కల రాతము ఉయ్యాలో, నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలంచు రైకె ఉయ్యాలో, నాకెరకలేదమ్మ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో. వంట సారాలున్న ఉయ్యాలో, ఓ అక్క గారు ఉయ్యాలో, మా ఎన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపరద ఉయ్యాలో. ఏరమ్మ మీ అన్నలు ఉయ్యాలో, ఎడగాన రాదు ఉయ్యాలో, పంకుల్ల వన్నలు ఉయ్యాలో, బయటనే గుర్రాలు ఉయ్యాలో, జోడి జోడి గుర్రాలు ఉయ్యాలో, జోడందనాలు ఉయ్యాలో. వస్తే వచ్చిరి గాని ఉయ్యాలో, మరి ఏమి తెచ్చిరి ఉయ్యాలో. అత్త కంగడి జీర ఉయ్యాలో, అద్దాల రైకె ఉయ్యాలో, మామకు మమడంచు ఉయ్యాలో, పంచల్లా జోడి ఉయ్యాలో, బాలునికి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో, శివునికి సీతంగి ఉయ్యాలో, సిల్కల రాతము ఉయ్యాలో, నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలంచు రైకె ఉయ్యాలో, నాకెరకలేదమ్మ ఉయ్యాలో, మీ భరత నడుగు ఉయ్యాలో. భారతం చదివేటి ఉయ్యాలో, ఓ భరత గారు ఉయ్యాలో, మా ఎన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపరాద ఉయ్యాలో. పెట్టెలున్న సీరలు ఉయ్యాలో, పెట్టుకో సీతమ్మ ఉయ్యాలో, పెట్టెల్ల సొమ్ములు ఉయ్యాలో, పెట్టుకో సీతమ్మ ఉయ్యాలో, సంకల్ల బాలుని ఉయ్యాలో, ఎత్తుకో సీతమ్మ ఉయ్యాలో. అమ్మగారింటికి ఉయ్యాలో, పొయ్యిరావు సీతమ్మ ఉయ్యాలో, అమ్మగారింటికి ఉయ్యాలో, పొయ్యిరావు సీతమ్మ ఉయ్యాలో. పోతే పోతివి గాని ఉయ్యాలో, మల్లెన్నడొస్తావు ఉయ్యాలో, పోతే పోతివి గాని ఉయ్యాలో, మల్లెన్నడొస్తావు ఉయ్యాలో. కొడుపుంజు నాగండ్లు ఉయ్యాలో, కొట్టిన నాడు ఉయ్యాలో, నక్కలు నాగండ్లు ఉయ్యాలో, నడసిన్న నాడు ఉయ్యాలో, గుండ్రాలు వంబళ్ళు ఉయ్యాలో, మోసిన్న నాడు ఉయ్యాలో. గాయొక్క దినమందు ఉయ్యాలో, నేనందు వచ్చేదా ఉయ్యాలో, గాయొక్క దినమందు ఉయ్యాలో, నేనందు వచ్చేదా ఉయ్యాలో, గాయొక్క దినమందు ఉయ్యాలో, నేనందు వచ్చేదా ఉయ్యాలో.